హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. మీకు కనిపించే ఈ కాయ water apple ఫ్రెండ్స్. ఈ water apple యొక్క ఉపయోగాలు మరియు ఈ వాటర్ యాపిల్ను ఎలా నాటుకోవాలో తెలుసుకునే పోయే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మా వీడియోను మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి షేర్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఈ వాటర్ యాపిల్లో నీరు శాతం ఎక్కువగా ఉండటం వల్ల వాటర్ యాపిల్ని తింటే దాహం తీరినట్టు ఉంటుంది. వాటర్ యాపిల్ని షుగర్ ఉన్న వాళ్ళు తినవచ్చు. ఈ వేసవికాలంలో దాహంగా ఉన్నవారికి ఈ water apple చాలా మంచిది. ఈ water apple వేసవికాలంలో ఎక్కువగా కాస్తుంది. ఏప్రిల్, మే, జూన్, జూలై అంటే వర్షం వచ్చే వరకు బాగా కాస్తూనే ఉంటుంది. ఈ water apple ప్రాముఖ్యత ఏమిటంటే ఒక కాపు కాసి ఆగిపోవడం జరగదు ఫ్రెండ్స్. ఇది మూడు కాపులు కాస్తుంది. రెండు కాపులు మాత్రం బాగా కాస్తుంది ఫ్రెండ్స్. ఒక కాపు మాత్రం కొంచెం పలుచగా కాస్తాయి ఫ్రెండ్స్. ఈ water apple కాయలు పింక్, రెడ్, వైట్ అనే మూడు రకాలుగా కనిపిస్తాయి ఫ్రెండ్స్. మంచి టేస్ట్గా ఉండే కాయ మాత్రం రెడ్ కలర్ ఫ్రెండ్స్. ఈ water apple కాయల్లో కొన్నిట్లు విత్తనాలు ఉంటాయి ఫ్రెండ్స్, కొన్నిట్లు విత్తనాలు ఉండవు. ముఖ్యంగా గమనించదగిన విషయం ఏమిటంటే వీటికి పురుగు మందులు పిచికారు చేయని అవసరం లేదు. ఈ water apple చెట్లకు నీళ్లు మాత్రం సమృద్ధిగా ఉండేలా చూసుకోవాలి. మీకు అందుబాటులో పశువుల ఎరువు ఉంటే వేసుకోండి, రసాయనిక ఎరువు వేయనవసరం లేదు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, చెట్టు బాగా పెరుగుతుంది. చెట్టును అలా పెరగకుండా మనం కాపు కోసిన వెంటనే చెట్టును కట్ చేసుకోవాలి. అప్పుడు ఇగురు వచ్చి గుబురుగా పెరుగుతుంది. ఈ మొక్కను మాత్రానికి ప్రతి ఇంట్లో వేసుకోండి. ఇది అందరి ఇండ్లలో ఉండవలసిన మొక్క. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మొక్క. మన ఇంటి పెరడులో లేదా టెర్రస్లో ఈ మొక్కను పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు నేల మీద కానీ టెర్రస్ట్ మీద కానీ మొక్కను నాటుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొక్కను నాటుకునేటప్పుడు కొంచెం మట్టిని తీసుకొని ఆ మట్టిలో కొంచెం పశువుల ఎరువు, వర్మీ కంపోస్ట్, గ్రోమోర్లో దొరికే మెగా పవర్ వీటన్నిటిని మిక్స్ చేసుకొని ఈ మొక్కను నాటుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మొక్కను నాటిన పదిహేను రోజులకోసారి, నెలకు ఒకసారి పశువుల ఎరువు, వర్మీ కంపోస్ట్, గ్రోమోర్లో దొరికే మెగా పవర్ మూడింటిని కూడా కలిపి పదిహేను రోజులకోసారి, నెలకు ఒకసారి మనం ఎరువుగా ఇవ్వాలి ఫ్రెండ్స్. మొక్కను నాటిన మొదటి సంవత్సరంలో పలుచగా ఒక వెయ్యి లోపు కాయలు కాస్తాయి ఫ్రెండ్స్. రెండో సంవత్సరంలో రెండు వేల నుంచి మూడు వేల మధ్యలో కాస్తాయి ఫ్రెండ్స్. మూడో సంవత్సరంలో మాత్రం ఐదు వేల నుంచి ఆరు వేల దాకా కాయలు కాయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, కాయలు కోసిన ప్రతిసారి కూడా చెట్టుని కట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. లేకపోతే చెట్టు ఎత్తుగా ఎదిగి కాయలు ఒత్తుగా కాసే అవకాశం ఉండదు ఫ్రెండ్స్. కాయలు కోసిన ప్రతిసారి కూడా చెట్టుని కట్ చేస్తూ ఉండండి, అప్పుడు గుబురుగా పెరుగుతుంది ఫ్రెండ్స్.
టెర్రస్ మీద కాసిన కాయలు టేస్ట్ అనేవి తక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. అదే భూమిలో పెట్టిన మొక్కలు అయితే న్యూట్రియంట్స్, మైక్రోన్యూట్రియంట్స్ ఇలాంటివి అందుబాటులో ఉంటాయి కాబట్టి భూమిలో పెంచిన పండ్లకు టేస్ట్ ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ water apple మొక్కలు నర్సరీలో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్న మొక్కలు అయితే వంద రూపాయలు ఉంటుంది. అదే ఒక సంవత్సరం మొక్క అయితే నూట యాభై రూపాయలు చేసిద్ది. అదే రెండు సంవత్సరాల మొక్క అయితే రెండు వందల రూపాయలు చేసిద్ది ఫ్రెండ్స్. ఇవి మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు వాటర్ యాపిల్ని ఎలా నాటుకోవాలి, ఎలాంటి మందులు ఇవ్వాలి అనేది తెలుసుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు water apple యొక్క ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వాటర్ యాపిల్లో vitamin A, vitamin C, calcium, vitamin B one, vitamin B two, iron, magnesium, potassium, zinc లాంటి విటమిన్లు మరియు ఖనిజ లవణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ water apple తినటం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మన శరీరంలో బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ నివారించి అంటువ్యాధులను రాకుండా చేస్తుంది. అతిసార, వాంతులు, విరేచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, క్షయవ్యాధు లాంటివి రాకుండా చేస్తుంది. Water apple పండులో విటమిన్ ఏ ఉంటుంది. దీనివలన కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది, రేచీకటిని నివారిస్తుంది. అంతేకాకుండా మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరిచి ఏకాగ్రత శక్తిని పెంచుతుంది. మతిమరుపు దగ్గర రాకుండా చేస్తుంది. ఈ పండును తింటే కోపం, డిప్రెషన్, టెన్షన్ లాంటి మానసికమైన ఒత్తిళ్లను తగ్గిస్తుంది. అదేవిధంగా ఈ పండులో మెగ్నీషియం, కాల్షియం ఉండటం వలన ఎముకలు దృఢంగా ఉంటాయి. తద్వారా నడుము నొప్పులు, మెడ నొప్పి, కీళ్ళ నొప్పులను రాకుండా చేస్తుంది. పిల్లలు ఈ పండ్లను తింటే ఈ పండులో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ వలన ఎత్తు పెరుగుతారు. దీంతోపాటు పళ్ళు పుచ్చిపోకుండా చేస్తుంది. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవారికి ఈ water apple దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఇందులో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియంలు నొప్పులను తగ్గిస్తాయి. అంతేకాకుండా కీళ్ళ వాతాన్ని తగ్గిస్తుంది. Water apple తింటే జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, ఆకలిని పెంచుతుంది. చక్కెర వ్యాధి, టైప్ టూ డయాబెటీస్ ఉన్నవారికి ఈ పండును తినవచ్చు. ఈ పండును తింటే షుగర్ నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో షుగర్ అనేది స్థిరీకరించబడుతుంది. రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ను, ఎల్డిసి కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండెపోటు రాకుండా చేస్తుంది. అంతేకాదు పక్షవాతాన్ని నివారిస్తుంది. ఈ పండును తింటే చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది, చర్మాన్ని కాంతివంతంగా ఉండటానికి సహాయపడుతుంది.